జగన్మోహన్ రెడ్డి లాగా ఉండాలని చెప్పేసి నిరూపించుకునేటువంటి స్టేజ్కి ఎదిగినటువంటి దమ్మ ధైర్యం ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. 2019లో ఎన్ని కష్టాలు పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా, మొక్క 2019 ఆడు ఆయన సీఎం సీట్ అధిరోహించిన తర్వాత ప్రజా సంక్షేమాన్ని అంతవరకు విస్మరించినటువంటి తెలుగుదేశం పార్టీ అయితే చంద్రబాబు నాయుడు దాదాపు 14 సంవత్సరాలు.
మరియు మీరు వచ్చేదానికి మేమంతా ట్రాన్స్పోర్టేషన్ మేము అరేంజ్ చేస్తామని మిమ్మల్ని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. మీరు ఎలాంటి శ్రమ తీసుకోకుండా ఒకే ఒక శ్రమ తీసుకోవాలి. మీరు ప్రతి ఒక్కరూ ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని కదిరికి ఎప్పుడు పోవాలి, ఎందుకంటే 2 రోజుల ముందు మీరు వస్తే శని ఆదివారాలు మీరు కూడా మీ వంతు క్యాన్వాసింగ్ చేసుకోవచ్చు. క్యాన్వాసింగ్ 11వ తేదీ సాయంకాలం క్లోజ్ అయిపోతుంది, కానీ అది క్యాండిడేట్ల కోసం, మీకోసము పోలింగ్ ఆపద్దు ఈవినింగ్ 6 గంటల వరకు క్యాన్వాసింగే. అన్నా నువ్వు ఓటు వేసినావా, లేకపోతే ఇమ్మీడియట్ గా పోయి ఓటు వేయండి. అమ్మా నువ్వు పోయినావా, పోకపోయింటే మేము పిలుచుకొని పోతాం. మీరందరూ ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని ఓటింగ్ శాతాన్ని మీరు పెంచాల్సిందిగా, మరియు మీరు ప్రతి ఒక్కరూ కదిరి నియోజకవర్గ ప్రజలు హిందూపురం పార్లమెంట్లో ఎన్ని 7 సెగ్మెంట్లలో ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఒకరికొకరు మీరు కోఆర్డినేట్ చేసుకొని మీరు ఆయా ప్రాంతాలకు పోయి మీరు పోలింగ్ చేయాల్సిందిగా, మీ ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మీరందరికీ తెలుసు, ఈడ దాదాపు 20 నుంచి 25 వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ ఒక సెగ్మెంట్ వైజ్ కూర్చొని మాట్లాడుకుని మండలాల వారీగా, పంచాయతీల వారీగా మీకు ఎన్ని బస్సులు కావాలా, ట్రాన్స్పోర్టేషన్ ఎలా చేయాలి, దానికి మీరు ఒకరిని హెడ్ చేసుకుని ఒక కమిటీ ఏర్పాటు చేసి 5-5 మందికి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీరు కదిరి మండలాలకి మీరందరూ ఎలా రావాల్సింది, ఎలా రావాలి అనే దానిపైన చర్చ చేయాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. కాబట్టి వచ్చే 13వ తేదీ నాపొద్దు ఇక్కడ ఎంతమంది కనబడినారో దాని 10 అంతలు మీరందరూ కదిరిలో కనబడాల. కదిరి నియోజకవర్గంలో ఇక్కడ తక్కువ కనబడినా అక్కడ మీరందరూ తప్పకుండా వచ్చి, ఎందుకంటే మీకు తెలుసు ఈరోజు ఈ ఎండలో ఎట్లా కూర్చున్నారని, పైన ఉంటే కూలర్లో మేము కూర్చున్నాం, మాకు తెలియడం లేదు, మాకు బాగా తెలుసు. నేను క్యాన్వాసింగ్కి పోతున్నాను, ప్రొద్దున్నే 7 గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి 8 గంటల వరకు తిరుగుతున్నాను. అంటే దాదాపు 12 గంటలు క్యాన్వాసింగ్కి ప్రచారానికి పోతున్నాము. ఎండ ఎట్లుంది, ఎండని మేము ఎలా ఫేస్ చేస్తున్నాం అనే దానిపైన మాకు బాగా అవగాహన ఉంది. ఈ 2 గంటలు మీరు చాలా ఓపికగా కూర్చున్నారు, దానికి మేము మీకు అందరికీ రుణపడి ఉన్నాము. కాబట్టి మీరందరూ తప్పకుండా మీ మీ రిలేషన్స్కి, మీ పెద్దోళ్ళకి ఇప్పటి నుంచే చెప్పి ఎలా ఓట్లు వేయాలి అనే దానిపైన మీరందరూ చర్చించి, మీరందరూ తప్పకుండా 13వ తేదీ పోలింగ్ నా పొద్దు రావాలని, దానికి మేమంతా ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేస్తాం. మీరందరూ దానిపైన దృష్టి సారించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.